నాన్నతో మాట్లాడాలనిపిస్తోంది. మనసేం బాలేదు.
ప్రియా, ఏంటమ్మా?
హలో, ఎలా ఉన్నావమ్మా?
అదేంటంటే కెమిస్ట్రీ పేపర్ లీక్ అయ్యి ఎగ్జామ్ పోస్ట్పోండ్ అయిందంట కదా. స్టూడెంట్స్ అందరూ అల్లరి చేస్తున్నారని టీవీలో చూశానమ్మా.
అవునమ్మా, కెమిస్ట్రీ పేపర్ లీక్ అయ్యి ఎగ్జామ్ పోస్ట్పోన్ అవటం వల్ల నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అవును గాని నీ మాట ఎందుకు డల్గా ఉంది?
ఆ,
సర్లే గాని అమ్మా, నాన్నగారెక్కడా?
అది మీ నాన్న.
చెప్పమ్మా, నాన్నకేమైంది?
ఏం లేదు ప్రియా.
అమ్మా ప్లీజ్, ఏమైందో చెప్పమ్మా.
ప్రియా, మీ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందమ్మా.
ఏమంటున్నావమ్మా?
ప్రియా.